టిక్కెట్ ఇస్తేనే వస్తారట బాబు. టిడిపి నుంచి నేతల భావన ఇదే. 70% మందికి టోకెన్ డౌట్. తేల్చకుండా రమ్మని అంటే ఎలా? ఏపీ ప్రధాన ప్రతిపక్షం టీడీపీ శుక్రవారం నుంచి ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే రా కదలిరా పేరుతో నిర్వహించే బహిరంగ సభలు, సమావేశాలు, నాయకుల చేరికలు, ప్రజలకు పార్టీని మరింత చేరువ చేయడం. 1982-83 మధ్యకాలంలో దివంగత ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారు. ఈ సమయంలోనే ఆయన చైతన్య రథంపై రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి సభలు, సమావేశాలు నిర్వహించారు. ఈ సమయంలోనే ఆయన రా కదలిరా నినాదంతో ప్రజల మధ్యకు వెళ్లారు. అప్పట్లో అది నినాదం మాత్రమే. కానీ అదే నినాదాన్ని ఇప్పుడు టీడీపీ కార్యక్రమ రూపంలో మలిచి ప్రజలకు చేరువయ్యేందుకు రెడీ అయింది. ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యం పార్టీని మరింతగా ప్రజలకు చేరువ చేయడం. అదే సమయంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు పార్టీ ప్రాధాన్యత వివరించడంతో పాటు గత చంద్రబాబు హయాంలో చేపట్టిన కార్యక్రమాలను వారికి చెప్పి మరోసారి టీడీపీకి అనుకూలంగా మార్చాలనేది ప్రధాన సంకల్పం. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 22 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో 12 రోజుల పాటు ఉదయం, సాయంత్రం కూడా భారీ బహిరంగ సభలను నిర్వహించి జన సమీకరణ చేయడం ద్వారా పార్టీని మరోసారి అధికారంలోకి తీసుకురావాలనేది టీడీపీ వ్యూహం. దీనికి సంబంధించి పక్కా కార్యాచరణను పార్టీ నిర్దేశించుకుంది. ఇంతవరకు లక్ష్యం బాగానే ఉన్నా ఈ కార్యక్రమానికి సంబంధించి కొన్ని చిన్నపాటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం నాయకుల్లో నియోజకవర్గాల కేటాయింపు తర్జన భర్జనగా ఉంది. కోరుకున్న సీటు దక్కుతుందా లేదా అనే సమస్య ఆలోచన దాదాపు 60 నుంచి 70 మంది నాయకులకుంది. దీంతో వారంతా పార్టీకి అంటిముట్టనట్లే వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటిస్తున్నా, నారా లోకేష్ కార్యక్రమాలకు హాజరవుతున్నా వీరిలో చాలా మంది కడుదూరంలో ఉంటున్నారు. కొందరు రెండేసి టికెట్లు ఆశిస్తున్నారు. మరికొందరు తమ వారసులను రంగంలోకి దింపాలని అనుకుంటున్నారు. ఇంకొన్ని స్థానాల్లో తమను మారుస్తారా లేక పొత్తులో ఉన్న పార్టీకి టికెట్ ఇస్తారా అనే సందేహాలు కూడా ముసురుకున్నాయి. ఈ విషయాన్ని తేల్చకుండా ఇంత ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా పార్టీకి ఎంతవరకు లక్ష్య సాధన సాధ్యమవుతుందనేది ప్రధాన ప్రశ్నగా మారింది. ముందుగా నాయకులతో చర్చించాలనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. అసంతృప్తులను సరిచేయడం ద్వారానే రా కదలిరా కార్యక్రమం మరింత విజయవంతం అవుతుందనేది మేజార్టీ నేతల సూచనగా మారింది. మరి ఏం చేస్తారో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.